తేజారాణి తిరునగరి రచనలకు స్వాగతం, సుస్వాగతం.
మూసి ఉన్న తలుపు. కథ రచన తేజారాణి తిరునగరి. అది అమావాస్య రాత్రి. వర్షం హోరున కురుస్తోంది. అడవి మార్గం గుండా కారులో ప్రయాణిస్తున్న వంశీకి దారి మధ్యలో కారు టైర్ పంక్చరవ్వడంతో ఆగక తప్పలేదు. చుట్టూ చిమ్మ చీకటి, ఫోన్ సిగ్నల్ కూడా లేదు. దూరంగా ఒక పాడుబడిన బంగళాలో చిన్న వెలుతురు కనిపించింది. సహాయం కోసం వంశీ అటువైపు అడుగులు వేశాడు. ఆ బంగ్లా పాతకాలపు రాజుల భవంతిలా ఉంది. గేటు తుప్పుపట్టి గాలికి కిర్ కిర్ మంటూ శబ్దం చేస్తోంది. వంశీ ధైర్యం చేసి తలుపు తట్టాడు. కొద్దిసేపటి తర్వాత తలుపు తెరుచుకుంది. చేతిలో ఒక లాంతరు పట్టుకుని సుమారు 50 ఏళ్ల వయసున్న ఒక వృద్ధుడు బయటకు వచ్చాడు. అతని కళ్ళు లోతుకుపోయి ముఖం పాలిపోయినట్లుంది. "నా కారు పాడైపోయింది. ఈ రాత్రికి ఇక్కడ తలదాచుకోవచ్చా?" అని వంశీ అడిగాడు. ఆ వృద్ధుడు మాట మాట్లాడకుండా లోపలికి రమ్మని సైగ చేశాడు. లోపలంతా నిశ్శబ్దం. గోడలమీద పాతకాలపు పెయింటింగ్సున్నాయి. ఆ వృద్ధుడు వంశీకి ఒక గది చూపించి, "మీరు ఈ గదిలో పడుకోవచ్చు. కాని పక్కన ఉన్న ఆ మూసి ఉన్న తలుపును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెరవకండి" అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. వంశీకి అలసటగా ఉండడంతో నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి. టక్ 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 ఏదో శబ్దం విని వంశీ ఉలిక్కిపడి లేచాడు. ఆ శబ్దం పక్కన ఉన్న ఆ మూసి ఉన్న తలుపు వెనుక నుండి వస్తోంది. ఎవరో గోడను గోళ్లతో గీరుతున్నట్టు వింత శబ్దం. వంశీకి ఆ వృద్ధుడి హెచ్చరిక గుర్తొచ్చింది. కాని రచయిత అయిన వంశీకి కుతూహలమాగలేదు. మెల్లగా మంచం దిగి ఆ తలుపు దగ్గరకు వెళ్ళాడు. తలుపుకి ఉన్న చిన్న రంధ్రం, కీహోల్ లోంచి లోపలికి తొంగి చూశాడు. అక్కడ అతనికి ఏమీ కనిపించలేదు. కేవలం ఎర్రటి రంగు మాత్రమే. బహుశా ఆ గదిలో ఎర్రటి లైటు వేసి ఉండొచ్చు అనుకుని తిరిగి వచ్చి పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం వంశీ నిద్రలేచేసరికి వర్షం తగ్గింది. ఆ వృద్ధుడు హాల్లో కూర్చుని ఉన్నాడు. వంశీ కృతజ్ఞతలు చెప్పి వెళ్లబోతూ, "పెద్దాయనా, రాత్రి ఆ పక్క గదిలో నుంచి శబ్దాలొచ్చాయి. కీహోల్లోంచి చూస్తే కేవలం ఎర్రటి రంగు మాత్రమే కనిపించింది. ఏంటది?" అని అడిగాడు. ఆ వృద్ధుడు వంశీ వైపు స్థిరంగా చూసి నిట్టూర్చి ఇలా చెప్పాడు. "అలాగా, నువ్వు ఆ రంధ్రం గుండా చూశావా? అయితే నీకు నిజం చెప్పాలి. ఆ గదిలో చాలా ఏళ్ల క్రితం నా కూతురు చనిపోయింది. ఆమె దెయ్యంగా మారింది. ఆమె రూపమంతా మామూలుగానే ఉంటుంది. కాని ఆమె కళ్ళు మాత్రం పూర్తిగా ఎర్రగా ఉంటాయి." వంశీ గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. అంటే రాత్రి అతని కీహోల్ గుండా చూసింది ఎర్రటి లైటును కాదు, ఆ దెయ్యం యొక్క ఎర్రటి కంటిని. ఆమె కూడా అవతలివైపు నుండి సరిగ్గా ఆ రంధ్రం గుండానే వంశీని చూస్తోంది.
వంశీ భయంతో వణికిపోతూ వెనక్కి పరిగెత్తాడు. కాని అప్పటికే బంగ్లా తలుపులన్నీ వాటంతటవే గట్టిగా మూసుకున్నాయి. భయంతో వణికిపోతున్న వంశీ బంధించబడిన ఆ హాల్లో అటూ ఇటూ చూస్తుండగా ఆ వృద్ధుడి గొంతులో మార్పు వచ్చింది. ఇందాకటి ముసలితనపు వణుకుపోయి గొంతు గంభీరంగా మారింది. పారిపోవడానికి ప్రయత్నించకు వంశీ, కథ ఇప్పుడే కదా మొదలైంది అంటూ ఆ వృద్ధుడు వికటంగా నవ్వాడు. వంశీ వెనక్కి తిరిగేసరికి ఆ వృద్ధుడు చేతిలో ఉన్న లాంతరును ఒక పాత చెక్క బల్లమీద పెట్టాడు. ఆ బల్లమీద ఒక పెద్ద పుస్తకం, పక్కనే ఒక పాళ్లికలం, ఎర్రటి శిలాబుడ్డీ ఉన్నాయి. ఏంటిది? నన్నెందుకు బంధించారు? వంశీ గట్టిగా అడిగాడు. వృద్ధుడు నెమ్మదిగా చెప్పాడు. నువ్వు ఒక రచయితవి కదా వంశీ, అందుకే నిన్ను ఎంచుకున్నాను. ఈ బంగళాలోకి దారి తప్పి వచ్చిన వాళ్ళెవరూ సామాన్యులు కాదు. వాళ్ళందరూ కథలు రాసేవాళ్లే. వంశీ ఆ పుస్తకం వైపు చూశాడు. ఆ పుస్తకం తెరిచే ఉంది. అందులోని అక్షరాలు ఇంకా తడిగా మెరుస్తున్నాయి. వంశీ భయంతో దగ్గరికి వెళ్లి చదివాడు. అందులో ఇలా రాసి ఉంది. వంశీ భయంతో వణికిపోతూ వెనక్కి పరిగెత్తాడు. కాని అప్పటికే బంగళా తలుపులన్నీ వాటంతటవే గట్టిగా మూసుకున్నాయి. వంశీకి మతిపోయినంత పనైంది. అదొక శాపగ్రస్త గ్రంథం. ఇప్పటివరకు జరిగిందంతా ఆ పుస్తకంలో ముందే రాసి ఉంది. ఇదంతా నా కూతురు ఆత్మ కోరిక, వృద్ధుడు చెప్పసాగాడు. ఆమె ఒక అసంపూర్తిమైన కథలా మిగిలిపోయింది. ఆమెకు ఒక మంచి ముగింపు కావాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి రచయిత ఆమె కథను మార్చడానికి ప్రయత్నించారు. కాని ఆమెకు నచ్చని ముగింపు రాసిన వాళ్లు ఎవ్వరూ ప్రాణాలతో బయటకు వెళ్లలేదు. అప్పుడు పక్కగది తలుపు, ఇందాక వంశీ చూసిన గది, మెల్లగా తెరుచుకుంది. చీకటిలోంచి రెండు ఎర్రటి కళ్ళు మెరుస్తున్నాయి కనిపించాయి. గజ్జల శబ్దం ఘల్లు ఘల్లుమంటూ వంశీ వైపు రావడం మొదలైంది. ఇప్పుడు కలం పట్టుకో వంశీ, వృద్ధుడు అరిచాడు. ఆమె నీ దగ్గరకు రాకముందే ఈ కథకి ఒక ముగింపు రాయి. అది దానిని శాంతింపజేసేలా ఉంటే నువ్వు బ్రతుకుతావు. లేదంటే ఆ పుస్తకంలో తరువాత పేజీలో నీ మరణం లిఖించబడుతుంది. వంశీ వణుకుతున్న చేతులతో కలం పట్టుకున్నాడు. ఆ ఎర్రటి సిరాబుడ్డిలో కలం ముంచాడు. కాని అది సిరా కాదు, రక్తం. ఆ ఎర్రటి కళ్ల ఆకారం వంశీకి ఇంచు దూరంలోకి వచ్చేసింది. ఆమె చేతులు వంశీ మెడ చుట్టూ బిగుసుకుంటున్నాయి. వంశీకి ఊపిరి ఆడటం లేదు. చేతిలో ఉన్న ఆ రక్తపు కలం వణుకుతోంది. ఆఖరి ప్రయత్నంగా వంశీ తన మేధస్సునంతా ఉపయోగించి ఆ పుస్తకంలో వేగంగా ఇలా రాశాడు. ఇదంతా కేవలం వంశీ చూస్తున్న పీడకల మాత్రమే. అతను కళ్ళు తెరిచేసరికి తన కారులో సురక్షితంగా ఉంటాడు. వంశీ ఆ వాక్యం రాసి ఫుల్స్టాప్ పెట్టగానే పెద్ద శబ్దంతో మెరుపు మెరిసింది. మరుక్షణం టక్ టక్ టక్. వంశీ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. అతను ఆ పాడుబడిన బంగళాలో లేడు. తన కారులోనే ఉన్నాడు. బయట వర్షం ఆగిపోయింది. ఉదయం ఎండ ముఖాన్న పడుతోంది. కారు అద్దం మీద ఒక పోలీస్ కానిస్టేబుల్ కర్రతో కొడుతున్నాడు. సార్, లేవండి, రాత్రంతా ఇక్కడే పడుకున్నారా? దారి క్లియరైంది, వెళ్ళండి అన్నాడు కానిస్టేబుల్. వంశీ ఊపిరి పీల్చుకున్నాడు.
హమ్మయ్యా, ఇదంతా నా భ్రమ, ఆ బంగళా, ఆ ముసలివాడు, ఆ ఎర్రటికళ్ల దయ్యం అంతా కలనా అనుకుని నవ్వుకున్నాడు. కారు స్టార్ట్ చేసి వేగంగా తన ఇంటికి, హైదరాబాదుకు చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయి ఒక కాఫీ తాగుతూ తన ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు. రచయిత కదా, తనకు వచ్చిన ఆ భయంకరమైన కలను ఒక కథగా రాయాలని నిర్ణయించుకున్నాడు. టైటిల్ పెట్టాడు, మూసి ఉన్న తలుపు. వేగంగా టైప్ చేస్తున్నాడు. రాత్రి కలలో జరిగిన ప్రతి సంఘటనను కళ్లకు కట్టినట్టు రాశాడు. చివరకు ఆ క్లైమాక్స్ దగ్గరకు వచ్చాడు. వంశీ కళ్ళు తెరిచేసరికి తన కారులో సురక్షితంగా ఉన్నాడు. అదంతా ఒక పీడకల అని టైప్ చేసి the end, సమాప్తం అని రాశాడు. సడన్గా ల్యాప్టాప్ స్క్రీన్ బ్లింక్ అయింది. కరెంటు పోలేదు, కాని స్క్రీన్ మీద కర్సర్ ఆటోమేటిక్గా వెనక్కి కదిలింది. వంశీ టైప్ చేసిన the end అనే మాటలు వాటంతట అవే డిలీట్ అయిపోతున్నాయి. వంశీ ఆశ్చర్యంతో కీబోర్డు వైపు చూశాడు. అతను టైప్ చేయకపోయినా స్క్రీన్ మీద కొత్త అక్షరాలు చకచక పడుతున్నాయి. అందులో ఇలా టైప్ అవుతోంది: నువ్వు అది కల అనుకున్నావా వంశీ? నువ్వు పుస్తకంలో రాసే ఆ బంగళా నుంచి తప్పించుకోగలవేమో, కాని కథను అర్ధంతరంగా ముగించినందుకు ఆ కథే నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చింది. వంశీకి వెన్నులో వణుకు పుట్టింది. ల్యాప్టాప్ మూసేయడానికి ప్రయత్నించాడు, కాని అది మూసుకోవడం లేదు. అప్పుడు వంశీ గదిలో ఉన్న అద్దంలోంచి శబ్దం వినిపించింది. టక్ టక్ టక్. వంశీ నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. అతని బెడ్రూం తలుపు ఇందాక వేసే ఉంది, కాని ఇప్పుడది కొద్దిగా తెరుచుకుని ఉంది. ఆ సందులోంచి చీకటిలో సరిగ్గా నేలమట్టానికి రెండు ఎర్రటి కళ్ళు మెరుస్తూ వంశీ వైపే చూస్తున్నాయి. ల్యాప్టాప్ స్క్రీన్ మీద చివరి వాక్యం టైప్ అయ్యింది. ఇప్పుడు చెప్పు వంశీ, నేను లోపలికి రావాలా, రమ్మంటావా? గదిలోని లైట్లన్నీ ఒక్కసారిగా ఆరిపోయాయి. చీకటిలో ఆ ఎర్రటి కళ్ళు నెమ్మదిగా వంశీవైపు కదులుతున్నాయి. ఆ ఎరుపెక్కిన కళ్ళు మళ్ళీ వేట మొదలుపెట్టాయి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.